సో పాజిటివ్ ఇళ్ళను మనం కట్టుకోవాలి, పాజిటివ్ అభిప్రాయాలను మనము కట్టుకోవాలి. కాబట్టి ఈ మనసు ఎంతగా మారుతుందో మన జీవితం అంతగా మారుతుంది. మనసులో వచ్చే మార్పులను బట్టే మన జీవితాల్లో, కుటుంబాల్లో, మన వ్యాపారాల్లో మార్పులు జరుగుతాయి. ఎలా చెప్పచ్చు అంటే, ఓ పెద్ద ట్యాంక్ ఉందనుకోండి, 1,00,000 లీటర్ల నీళ్లు పట్టే ట్యాంక్ ఉంది, పెద్ద ట్యాంక్ ఉంది, హ్యూజ్ ట్యాంక్ ఉంది. అందులోంచి మీరు నీళ్లు డ్రా చేసుకునే దానికి సెలైన్ బాటిల్ ఎక్కిస్తారు కదా, సెలైన్ బాటిల్ ఎక్కిస్తారు చూడండి, ఎంత ఉంటుంది పైప్, అది చిన్న పైపు. ఆ పైపు పెట్టి కనెక్ట్ చేశారనుకోండి, ఎంత నీళ్ళు వస్తాయండి మీకు? ట్యాంక్ ఏమో చాలా పెద్దది, 1,00,000 లీటర్ల నీళ్ళు పడతాయి. కానీ మీరు డ్రా చేసుకోవాలంటే మీ యొక్క ఆ పైపు చిన్నదనుకోండి, మీ పైపు ఎంతదో దాని సైజు బట్టి మీకు అన్ని నీళ్ళు వస్తాయి. మీ మనసు కూడా ఎంత సైజు ఉంటుందో నీ మనసు, నీ కెపాసిటీ, your mental capacity, ఎంత నువ్వు చూడగలవో, ఎంత పరిమితి ఉందో నువ్వు అంతే దేవుని దగ్గర నుంచి పొందుకుంటావు. దేవుడేమో వాస్ట్, ఎల్ షదాయ్, ఆయన ఎల్ షదాయ్, హీస్ వాస్ట్. కానీ ఆయన నుంచి నువ్వు పొందుకోవాలంటే నీ మనసు సైజ్ ఎంత, నీ ఆలోచన విధానం సైజ్ ఎంత, నీ ఆలోచన విధానాన్ని బట్టే దేవుని నుంచి నువ్వు ఎంత పొందుకుంటావు అన్నటువంటిది నిర్దేశించబడుతుంది.